హాయ్ ఫ్రెండ్స్, మరొక వీడియోతో అయితే రావడం జరిగింది. వచ్చిన జతలు చూపించమన్నారు కదా బ్రదర్. కుందూరు రాంభూపాల్ రెడ్డి గారు, కుంప్రమాందిన్ని, సిరివెల్ల మండలం, నంద్యాల జిల్లా వారి సీనియర్ విభాగం గిత్తలు. మూడు గిత్తలతో అయితే ఇక్కడికి ప్రదర్శనగా అయితే రావడం జరిగింది. ఇట్లా ఏదో ఒక జత అయితే కడతారు. నల్లమల టైగర్, బోడిది, రాయలసీమ టైగర్ ఒక జత అయితే కడతారు బ్రదర్. మంచి కాంపిటీషన్ జత. ఈరోజు ఏ బహుమతి సాధిస్తాయో వేచి చూడాలి. రాయలసీమ టైగర్, బోడిది.
ఎవరిని
నంద్యాల.
నన్ను
చూస్తాను చూస్తాను శేఖర్ గారు, చూపిస్తాను, మొత్తం చూపిస్తాను.
రియల్ ఫ్రెండ్.
ఓకే ఓకే ఫ్రెండ్స్, మొత్తం చూపిస్తాను. ముందు వచ్చిన గిత్తలన్నీ ముందు అప్డేట్ ఇచ్చేసేసి వాళ్ళు మొత్తం చూపిస్తాను బ్రదర్. తప్పకుండా అప్డేట్ ఇస్తాను మన ఛానల్ నుంచి, గమనించండి. నల్లమల టైగర్, నల్లమల టైగర్, బోడిది, రాయలసీమ టైగర్. ఒక వీటిలో ఏదో ఒక జతనైతే కడతారు. ఇక్కడికి వెళ్ళిన మొదటి ద్వితీయ స్థానం కైవసం చేసుకున్న జత ఈరోజు ఏ బహుమతి సాధిస్తాయి వేచి చూడాలి. కుందూరు రాంభూపాల్ రెడ్డి గారు, కుంప్రమందిన్ని, సిరివెల్ల మండలం, నంద్యాల జిల్లా వారి సీనియర్ విభాగం గిత్తలు. ఎక్కడికి వెళ్ళినా మొదటి నల్లమల టైగర్ మంచి ఫైర్ ఫైర్ ఉన్న గిత్త. ఈ గిత్త వచ్చేసరికి బోడిది. ఈ గిత్త గురించి తెలియని వాళ్ళు అంటే ఎవరు ఉండరు బ్రదర్. ఆ గిత్త వచ్చేసరికి రాయలసీమ టైగర్. లైవ్ చూస్తున్న ప్రతి ఒక్కరు లైక్ చేయండి బ్రదర్. అలానే కొత్తగా చూస్తున్నవారు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Nallamala tiger, Rayalaseema tiger plus బోడిది. వీటిలో ఏదో ఒక జత అయితే కట్టడం అయితే జరుగుతుందన్నారు. రేగుడు రేగడి కొత్తూరు గ్రామం, బుగ్గరాయ సముద్రం, అనంతపూర్ జిల్లా. ఈరోజు జరగనున్న సీనియర్ ప్రదర్శనకి వచ్చిన జతలు. ప్రతి ఒక్క గిత్తల నుంచి మన అప్డేట్ ఉంటుంది బ్రదర్, ఇస్తాను ప్రతి ఒక్క జత నుంచి. ఈ మూడు వారి అన్న సయ్యద్ సయ్యద్ ఆర్కే బుల్స్ రాలేదు, సయ్యద్ రాలేదు, ఆర్కే బుల్స్ రాలేదు. మొత్తం మన ఛానల్ నుంచి అప్డేట్ ఉంటుంది బ్రదర్, గమనించగలరు. వచ్చిన జతలన్నీ మన ఛానల్ నుంచి అప్డేట్ ఉంటుంది, గమనించండి. ఐడియా లేదు బ్రదర్, సునాథ్ రెడ్డి ఐడియా లేదు. లైవ్ చూస్తున్న ప్రతి ఒక్కరికి వెరీ వెరీ గుడ్ మార్నింగ్ అందరికీ. లైవ్ చూస్తున్న ప్రతి ఒక్కరు లైక్ చేయండి బ్రదర్. లేదు బ్రదర్, ఒత్తేం లేదన్నారు. ఈ మూడిట్లో ఏదో ఒక్క జతనైతే కడతా అన్నారు బ్రదర్, అడిగాను. ఎంసీ వారు ప్రస్తుతానికైతే నేనైతే వెళ్ళలేదు, ఎక్కడ ఉన్నాయో చూసి మొత్తం ప్రతిదీ మన ఛానల్ నుంచి అప్డేట్ ఉంటుంది. బోరెడ్డి బుల్స్ వచ్చాయి బ్రదర్, బోరెడ్డి బుల్స్ వచ్చాయి. బోరెడ్డి బుల్స్, ఎంసీఆర్ బుల్స్ ఇప్పుడే బ్రదర్ నేను వచ్చాను. మొత్తం ఎక్కడెక్కడ ఒకసారి లేవు బ్రదర్, అన్నీ వెళ్ళేసి మొత్తం మీకు అప్డేట్ ఇస్తాను మన ఛానల్ నుంచి, గమనించండి. కిరణ్ కుమార్ రెడ్డి గారు ఎంసీఆర్ బుల్స్ చూస్తాను బ్రదర్ వెళ్ళి. మొత్తం ఒకే చోట అయితే ఇక్కడ లేవు బ్రదర్, విడివిడిగా కొన్ని ఇళ్లలో కట్టేసేసారు. వెళ్ళేసి మొత్తం చూస్తాను బ్రదర్. మొత్తం మన ఛానల్ నుంచి అయితే అప్డేట్ ఉంటుంది. వచ్చిన గీతల ప్రతిదీ అప్డేట్ ఉంటుంది బ్రదర్, మొత్తం చూపిస్తాను చూడండి. ఓకే ఓకే కిరణ్ కుమార్ రెడ్డి ఇచ్చిన ప్రతి ఒక్క జతం చూపిస్తాను బ్రదర్. ఒక్కొక్కటి ఒక్కొక్క సాట ఉన్నాయి బ్రదర్, అందువల్లే వెళ్ళి చూపిస్తాను బ్రదర్, ప్రతి ఒక్క గీతని చూపిస్తాను. లైవ్ చూస్తున్నాం ప్రతి ఒక్కరికి వెరీ వెరీ గుడ్ మార్నింగ్. కొత్తగా చూస్తున్న వారు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి బ్రదర్. అలాగే కొత్తగా చూస్తున్న వారు మన ఛానల్ నుంచి సబ్స్క్రైబ్ చేసుకోండి మన ఛానల్ని. Okay okay friends, R K bulls లేదు బ్రదర్, చూపిస్తాను. ఆర్కే బుల్స్ వచ్చాయో అయితే మనకైతే ఇంటిమేషన్ అయితే లేదు బ్రదర్, చూపిస్తాను వస్తేను. ఓకే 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 ఫ్రెండ్స్, అందరికీ వెరీ వెరీ గుడ్ మార్నింగ్.
ఓకే ఓకే ఫ్రెండ్స్, అందరికీ.